Operation సింధూర్లో మరణించినటువంటి మన గొప్ప జవాన్లు మన కోసం రాత్రింపగలు పోరాడి మనం ఇక్కడ సురక్షితంగా ఉండడానికి పోరాడినటువంటి ఇండియన్ ఆర్మీకి మన వంతు సాయంగా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి తిరుపతి ఆటోమొబైల్ డీలర్స్ అందరూ మేము కలిసి కలెక్టర్ గారికి 3,15,000 డొనేట్ చేయడం జరిగింది ఆర్మీకి. ఎందుకంటే ఇవాళ మనం ఇక్కడ ఇలా ఉన్నామంటే కారణం అక్కడ వాళ్ళ ప్రాణత్యాగమే. వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు అక్కడ పోరాడుతున్నారు కాబట్టే భారతదేశం అంతా ఏ ఇబ్బంది లేకుండా ఇలా ఉండగలిగింది. ముఖ్యంగా మన రాష్ట్రంలో చనిపోయినటువంటి మన మురళీ నాయక్ గారు జవాన్, పాపం అది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ కుటుంబాన్ని చూస్తే అసలు ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. చిన్న వయసులోనే పాపం ప్రాణం పోగొట్టుకున్నాడు. ఎందుకోసం పోగొట్టుకున్నాడు? భారతదేశం కోసం పోగొట్టుకున్నాడు. అలాంటి వాళ్ళని రియల్ హీరోస్గా ప్రతి ఒక్కరు యంగ్స్టర్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ ఇలానే ముందరకొచ్చి వాళ్ళ వంతు సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.